నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చాణక్య గురు. మనము చాణక్య నీతి శాస్త్రంలోని ముఖ్యమైనటువంటి సూత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో నేను మీ ముందుకు రావడం జరిగినది. అదేమిటనగా, వ్యక్తి సుఖంగా ఉండటానికి మూడు ముఖ్యమైనటువంటి నియమాలను తెలియచేయడం జరిగినది. ఆ నియమాలు ఏంటో ఈరోజు తెలుసుకుందాం. ఇందులో మొదటి నియమం ఏమనగా, వ్యక్తి అప్పును కలిగి ఉండకూడదు. అనగా వ్యక్తి అప్పును దీర్ఘకాలంగా కొనసాగించినట్లయితే వ్యక్తి దుఃఖాన్ని అనుభవించవలసి ఉంటుంది అని చెప్పబడింది. ఇక రెండవ సూత్రం ఏమనగా, వ్యక్తి ఎటువంటి పరిస్థితులలో పరదేశంలో ఉండకూడదు. అంటే పరదేశంలో నివాసాన్ని ఉండకూడదు. అంటే తన యొక్క ఉద్యోగరీత్యా మరేదైనటువంటి విషయం రీత్యా పరదేశమునకు వెళ్ళి అక్కడే ఎక్కువ కాలం ఉన్నట్లయితే వ్యక్తి సుఖాన్ని పొందలేడు అని చెప్పబడింది. అంటే తిరిగి వ్యక్తి తన యొక్క స్వదేశానికి రావలసి ఉంటుంది అని చెప్పబడింది. ఇక మూడవ నియమం ఏమనగా, వ్యక్తి ఎటువంటి పరిస్థితులలో కూడా ఇతరుల ఇండ్లల్లో, ఇతరుల ఇంటిలో తలదాచుకోకూడదు అని చెప్పబడింది. అంటే ఏ సందర్భం వచ్చినప్పటికీ, ఎంత కఠినమైనటువంటి సందర్భం వచ్చినప్పటికీ వ్యక్తి ఇతరుల ఇండ్లల్లో తలదాచుకోకూడదు అని చెప్పబడింది. ఈ మూడు సందర్భాలు లేనటువంటి వ్యక్తి ఎప్పటికీ కూడా సుఖంగా ఉంటాడు అని చెప్పబడింది. అర్థమైందనుకుంటున్నాను. ఈ విషయంపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయగలరని, మన యొక్క ఛానల్ని సపోర్ట్ చేయగలరని మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం.